జై శ్రీరామ్. శ్రీరామపీఠం రామచంద్రపురం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. జై శ్రీరామ్. శ్రీరామపీఠంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ ఏకాదశి గురువారం 29-8-2024 నుండి 31-8-2024 శనివారం వరకు కూడా రామచంద్రపురం పిల్లావారి వీధిలో పిల్లావారి హై స్కూల్ వద్ద శ్రీ రామపీఠంలో లక్ష్మీ గణపతి సహిత మహాలక్ష్మి యాగాన్ని జరిపించడం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ కూడా ఈ యాగంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. 29వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 31వ తారీఖు శనివారం నాడు పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, వేద ఆశీర్వచనం, పండిత సత్కారం జరుగుతుంది. కనుక ఈ పూజల్లో పాల్గొనేవారు ఎవరైనా ఉన్నట్టయితే శ్రీ రామపీఠం గురువు గారు భగవరపు రామసుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. వారి ఫోన్ నెంబర్ 9440229500. శ్రీ రామపీఠాన్ని సంప్రదించండి. మా పీఠంలో ఎవరు ఏ సమస్యలు ఉన్నా సరే అన్ని సమస్యలకు కూడా పరిష్కార మార్గం చెప్పబడును. లక్ష్మీ గణపతి సహిత మహాలక్ష్మి యాగంలో అందరూ పాల్గొని తరించవలసి.